హలో అండి, welcome back to my channel, welcome back to another day, welcome back to another video. ఈరోజైతే నేను మా ఫ్రెండ్తో కలిసి బోడుప్పల్ నిమిషాంబిక అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్తున్నానండి. ఇది నా సెకండ్ విజిట్. యాక్చువల్గా డిసెంబర్ థర్టీ ఫస్ట్ వేరే ఫ్రెండ్ తోటి వెళ్ళాను, సుచితోటి. సో ఇప్పుడైతే మళ్ళీ వెళ్తున్నాను అనమాట. పనంతా అయిపోయిన తర్వాత శ్రీకర్ని స్కూల్కి అంతా పంపించేసిన తర్వాత చక్కగా స్నానం చేసేసి ఒక కాఫీ అయితే తాగుతున్నాను. నార్మల్గా ఏమీ తినకుండా వెళ్ళాలి అనేసి అయితే అనుకున్నాను, అందుకని కొంచెం కాఫీ అయితే తాగేసి స్టార్ట్ అవుదామని అయితే అనుకున్నాను. మేమున్న ఏరియాకి ఆ ఏరియాకి చాలా దూరము, బట్ ఎలా వెళ్ళాలి ఏంటి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. సో ఇక్కడైతే రెడీ అయిపోయి డ్రెస్ వేసుకున్నాను. సింపుల్గా వేసుకోవాలి అని అనిపించింది, కాటన్ డ్రెస్ అలాగా, ఎందుకంటే సమ్మర్ వచ్చేసిన ఫీల్ అయితే వస్తుందన్నమాట. బయట చాలా ఎండగా ఉంటుంది, సరే కదా అని చెప్పి ఈ సింపుల్ డ్రెస్ చూస్ చేసుకున్నాను. బట్ అన్ఎక్స్పెక్టెడ్గా నేను మా ఫ్రెండ్ ట్విన్నింగ్ అయ్యాము, సేమ్ కలర్ వేసుకున్నాం ఎగ్జాక్ట్గా. ఆ ఫ్రెండ్ ఎవరు ఏంటి అనేది కూడా చెప్తాను. సో ఇంక ఇప్పుడు నేనైతే స్టార్ట్ అయిపోయాను. పంజాబీ డ్రెస్ వేసుకుని ఇలా బ్యాగ్ తగిలించుకుని బయటకు వెళ్ళి చాలా రోజులు అయిపోతుంది. సో అంటే ఒక్కొక్క అకేషన్కి ఒక్కొక్క ప్లేస్కి మనం ఒక్కొక్క రకంగా రెడీ అవుతాం కదా. సో టెంపుల్స్కి అయితే మ్యాక్సిమం ఇలాగే వెళ్తాం కదా, చున్నీ ఎలాగో మస్ట్ కాబట్టి కుర్తా సెట్స్ వేసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాను నేను కూడా. ఇది ఒక మంచి రస్ట్ కలర్లో ఉందన్నమాట, చాలా బాగుంది. లింక్ అడిగారు, ఆల్రెడీ ఇచ్చాను, షార్ట్స్లో పనిచేయట్లేదు అని చెప్పారు. సో ఇక్కడ నేను కమెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను ఈ వీడియో అప్లోడ్ అయిన తర్వాత. హోప్ అడిగిన వాళ్ళకి హెల్ప్ అవుతుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. సో నేనైతే ఇప్పుడు మెట్రోకి వెళ్దాము అని ఫిక్స్ అయ్యాను. మెట్రోకి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది కూడా చెప్తాను. ముందైతే ఆటో బుక్ చేశాను. మాకు నియర్ బై మెట్రో స్టేషన్ వచ్చేసి మియాపూర్ మెట్రో అనమాట. అక్కడికైతే ఆటో బుక్ చేసి స్టార్ట్ అయ్యాను. దారిలో ఫ్రెండ్ని అయితే పిక్ చేసుకోవాలి, ఆన్ the వేనే స్టేషన్కి వెళ్ళే దారిలో. సో తనని కూడా పిక్ చేసేసుకొని చక్కగా మియాపూర్ మెట్రో స్టేషన్కి అయితే ముందు వచ్చేసాము. సో ఇప్పుడు నేను ఏ ఫ్రెండ్తో వెళ్తున్నానో చూపిస్తాను మీకు. తేడా, నేనైతే రాధా తెలుగు ఛానల్ రాధా గారితో కలిసి వెళ్తున్నాను. సో తనకి నేను ఫ్రెండ్, నేను నాకు తను ఫ్రెండ్ అనమాట. నేను వెళ్ళానని చెప్పినప్పుడు మన ఇద్దరం మళ్ళీ వెళ్దామా వస్తావా అని అడిగారు. అప్పుడు థర్టీ ఫస్ట్ వెళ్ళానని చెప్తే సరే అండి వెళ్దామని చెప్పాను. ఇక్కడ మీరు మియాపూర్ నుంచి వెళ్తున్నట్లయితే మీరు మీరు రెండు రకాలుగా వెళ్ళొచ్చు. ఒకటైతే ఉప్పల్ దిగేసి మీరు అక్కడి నుంచి ఆటో తీసుకోవచ్చు. టెంపుల్ వచ్చేసి అప్రాక్స్ నైన్ కిలోమీటర్స్ వస్తుంది. లేదు అంటే ఎల్బీ నగర్ తీసుకుని మీరు అక్కడి నుంచి ఆటో తీసుకోవచ్చు, ఆర్ క్యాబ్ ఏదైనా మీకు అప్రాక్స్ ట్వెల్వ్ కిలోమీటర్స్ వస్తుంది. మేమైతే ఎల్బీ నగర్ వెళ్ళాము. ఇది బోడుప్పల్లో ఉందన్నమాట ఈ టెంపుల్. మీరు గూగుల్ చేసినా వచ్చేస్తుంది, మ్యాప్లో సెర్చ్ చేసినా కూడా మీకు ఈజీగానే వచ్చేస్తుంది. మాకైతే బాగానే టైం పట్టింది, అంటే మెట్రో దిగేసిన తర్వాత కూడా ఒక థర్టీ మినిట్స్ అట్లా పట్టిందనమాట ఆటోలో, ఎందుకంటే ఆ ఏరియా మొత్తం ఫుల్ ట్రాఫిక్గా ఉంది.
మీరు లేదు ఓన్ వెహికల్లో వెళ్ళాలి అని అనుకున్నా కూడా వెళ్ళొచ్చు, కానీ బట్ మ్యాక్సిమం మీరు ఓన్ వెహికల్లో వెళ్తే ఏంటంటే లైక్ క్యాబ్లో అయినా మీ ఓన్ కార్లో అయినా వెళ్తే ట్రాఫిక్లో ఉండిపోతారు. Metro is the best option. అంటే మియాపూర్ సైడ్ నుంచి వెళ్ళాలి అంటే కూడా, ఎందుకంటే అక్కడ ఆటో వాళ్ళు కూడా ఎక్కడి నుంచి అంటే నార్మల్గా మియాపూర్ నుంచి వచ్చామని చెప్తే అంత దూరం నుంచి ఈ టెంపుల్ చూడడానికి వచ్చారా అని అయితే అడుగుతున్నారు. బట్ అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్ అంటండి. మన కోరిక సరైనదయ్యి మనం కనుక నమ్మకంతో కోరుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుందంట. ముందైతే పదహారు ప్రదక్షిణాలు చేయాలంటండి ఆ టెంపుల్లో. తర్వాత మన కోరిక తీరిపోయిన తర్వాత నూట ఎనిమిది ప్రదక్షిణాలు అయితే చేయాలంట. ఆల్రెడీ నేను డిసెంబర్ థర్టీ ఫస్ట్ వెళ్ళినప్పుడు పదహారు ప్రదక్షిణాలు చేశాను. అన్నీ కుదిరినాక నేను అనుకున్నదంతా అయితే మళ్ళీ వెళ్ళి నూట ఎనిమిది ప్రదక్షిణాలు అయితే చేస్తాను. అప్పుడు కూడా వీడియో మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ మీకు చూపిస్తాను టెంపుల్ అంతా ఎలా ఉంటుంది ఏంటి అనేసి. మనకి ఇక్కడ చూసారా, శ్రీ మాతా నిమిషాంబికాదేవి ఆలయం అని చెప్పేసి ఉంది, పెంటారెడ్డి కాలనీ, బోడుప్పల్. సో నేను అంతకుముందు వెళ్ళినప్పుడు నైట్ టైం వెళ్ళాను. ఈ వ్యూ అంతా నేను చూడలేదు, కారు బాగా దగ్గరికి వెళ్ళిపోయింది కాబట్టి అక్కడ దిగేసి దర్శనం చేసుకుని మళ్ళీ వెంటనే కారు ఎక్కేసి వెళ్ళిపోయాను. బట్ ఈసారి ఆటో అవటం వల్ల ఇదంతా చూడడానికి ఛాన్స్ దొరికింది. చక్కగా ఒక సందు నడవాలి, అక్కడ అన్ని షాప్స్, ఇట్లాగా మనం కొబ్బరికాయలు కొనుక్కోవటము, అమ్మవారికి శారీ పెట్టాలంటే కొనుక్కోవడం, అలా అన్నీ ఉన్నాయి. మేము యాక్చువల్గా గురువారం వెళ్ళాము. శుక్రవారం వెళ్తే రష్గా ఉంటుందేమో అని అనుకుని శుక్రవారం మన వల్ల అవ్వదు, దూరం నుంచి వెళ్ళాలి కదా అని చెప్పి గురువారం అయితే వెళ్ళాము. బట్ గురువారం కూడా బాగానే రష్గా ఉంది. ఇక్కడ లోపల ప్రాంగణంలో శివాలయం ఉంది, బాబావారు ఉన్నారు, వినాయక స్వామి ఉన్నారు, మళ్ళీ అమ్మవారు ఉన్నారు, రాముల వారు ఉన్నారు. ఇలా లోపల కూడా ప్రాంగణంలో దేవుళ్ళు అయితే ఉన్నారు. అలాగే హనుమాన్ కూడా ఉన్నారనమాట. అందరినీ దర్శనం చేసుకోవచ్చు. టెంపుల్ అయితే రోడ్డు మీదకే ఉంది. లోపల నుంచి అమ్మవారు ఇలా కనిపిస్తారండి. మీరు ఎవరైనా దర్శనం చేసుకోకపోతే ఇక్కడ చూడొచ్చు. బట్ మీరు వెళ్ళాలనుకుంటే తప్పకుండా ఒకసారి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకోండి. అలాగే ఆ అమ్మవారి కృప మీకు మాకు మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మా దర్శనం అయితే అయిపోయిందండి. లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు ఫొటోస్ వీడియోస్ అంటే యాక్సెప్ట్ చేశారు, కానీ ఇప్పుడు మేబీ అంత రష్గా ఉండడం వల్ల అనుకుంటాను అవేం తీయనివ్వలేదు. మ్యాక్సిమం నేను మీకు చూపించడానికి ట్రై చేసి వీడియో అయితే తీసుకొచ్చాను. లోపల ఒక ట్వంటీ రూపీస్ ఇస్తే అర్చన టోకెన్ ఇచ్చారండి. మన పేరు, గోత్రనామాలు అవన్నీ చదివారు. సో అవన్నీ చదివినప్పుడు అక్షంతలు వేసి ఫ్లవర్ అయితే ఇచ్చారు. సో అది ప్రాంగణంలో పెట్టుకుంటే మంచిదని నేనైతే పెట్టేసుకుంటున్నా తలలో. సో ఇంకా మీకు బయట నుంచి చూడడానికి ఇలా ఉంది. ఇంకా గురువారం కదా, లోపల బాబావారు ఉన్నారు. మేము వెళ్ళేసరికి హారతి టైం అయింది, అందువల్ల కూడా బాగా క్రౌడెడ్గా ఉన్నారు అని అనిపించింది. టెంపుల్ ట్వెల్వ్ థర్టీకి క్లోజ్ అంటే పర్ఫెక్ట్గా ట్వెల్వ్ థర్టీకి క్లోజ్ చేసేసారండి.
ఇలా ఇక్కడ రాధా గారు ఏం చేస్తున్నారంటే మనకి సాంబ్రాణి ఉంటుంది కదా, ఆ స్టిక్స్ చూపిస్తున్నారు. ఆవిడ అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. జీవామృతం అని చెప్పి ఏదో లిక్విడ్ అంటండి, ఆ లిక్విడ్ వేసుకుంటే హెల్త్ బాగుంటుంది అని చెప్పి అక్కడ అది కూడా చూపించారు. బట్ నేనైతే ఏం తీసుకోలేదు. ఇంకొంచెం ముందుకెళ్తే అక్కడ ఒక హౌస్ లాగా ఉంది. అక్కడైతే అమ్మవారికి కట్టిన చీరలు ఉంటాయి కదా, అవన్నీ అయితే సేల్ చేస్తున్నారు. జస్ట్ చూసాము ఎలా ఇస్తున్నారు ఏంటి అని చెప్పేసి. మీరు కావాలి అంటే కొనుక్కోవచ్చు. ఇంకా బయట అయితే ఇలా షాప్స్ ఉన్నాయండి, మనకి చిన్న చిన్న గాజులు అవన్నీ అమ్ముతారు కదా అమ్మవారి రిలేటెడ్, అవన్నీ పిల్లల కోసం బొమ్మలు అవన్నీ కూడా ఉన్నాయి. చేతికి కట్టుకోవడానికి థ్రెడ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. అలాగే కొంచెం ఫుడ్ ఇంకా ఫ్రూట్ జ్యూస్లు అవి కూడా ఉన్నాయి ఆపోజిట్లో. ఇలా చిన్న చిన్న షాప్స్ కూడా ఉన్నాయి. మేమైతే దర్శనం చేసేసుకుని అక్కడంతా ఎక్స్ప్లోర్ చేసేసిన తర్వాత మళ్ళీ ఎల్బీ నగర్ నుంచి మియాపూర్ వెళ్ళిపోదాం అనుకున్నాం. దానికి ఇంకా ఆటో బుక్ చేసి అక్కడ వెయిట్ చేస్తున్నాం అనమాట. ఆటో కూడా వచ్చేసింది. సో ఆటో ఎక్కేసి మేమైతే మళ్ళీ ఎల్బీ నగర్కి వెళ్ళిపోతున్నాము. మీరు కావాలి అంటే ఉప్పల్ వెళ్ళి ఉప్పల్ నుంచి కూడా మీరు ఆటో తీసుకోవచ్చు. అక్కడికి ఇక్కడికి ఫోర్ కిలోమీటర్స్ తేడా వచ్చింది. ఉప్పల్ వచ్చేసి నైన్ కిలోమీటర్స్ ఉందండి, ఎల్బీ నగర్ వచ్చేసి ట్వెల్వ్ కిలోమీటర్స్ ఉంది. సో చాలామందికి టెంపుల్ అంటే తెలియదు అన్నారు, అందుకే నేను అంత క్లియర్గా చెప్తున్నాను. అలాగే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీ అందరితో షేర్ చేసుకోవడం నాకు బాగా నచ్చుతుంది. అందుకని ఎందుకో తెలియదండి చాలా వేడిగా ఉంది. దర్శనం అయ్యే వరకు చాలా బాగుంది. వన్స్ ఎప్పుడైతే ఆటో ఎక్కి స్టార్ట్ అయ్యామో తలనొప్పి స్టార్ట్ అయిపోయిందనమాట. ఇంకా ఇప్పుడైతే అలాగే ఇంకా ట్రైన్ కోసం అయితే చూస్తూ ఉన్నాము. మేము వచ్చేసరికి ఒక ట్రైన్ ఉంది కానీ బాగా క్రౌడెడ్గా ఉంది. సరే నిలబడి ఏం వెళ్తాంలే అని నెక్స్ట్ ట్రైన్కి వెళ్దామని చెప్పేసి ఇంకా ఆగాము. కాకపోతే ఏంటంటే పిల్లలు వచ్చేస్తారు స్కూల్ నుంచి. శ్రీ ఏమో టూ ఫిఫ్టీకి వచ్చేస్తాడు, స్వీటీ ఏమో త్రీ థర్టీకి వచ్చేస్తుంది. సరే వాళ్ళు వెళ్ళేలోపు వెళ్ళిపోవాలి అని అయితే అనుకున్నాము. బట్ నే నాకన్నా శ్రీనే వచ్చేసాడు ముందు. మేము త్రీ థర్టీ అట్లా అయిపోయింది మేము వెళ్ళేసరికి. ఇంకా ఇక్కడైతే ట్రైన్ కోసం ఎదురు చూస్తూ ఉన్నాం అనమాట. ఫుల్గా హెడేక్ వచ్చేసింది. మార్నింగ్ ఎప్పుడో ఫైవ్కి లేచాను నేను, నైట్ కూడా లేట్గా పడుచు పడుకోవడం వల్ల. ఇంకా మియాపూర్ మెట్రో స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఇంకా ఇక్కడికైతే కాఫీ కనిపించింది. యాక్చువల్గా ఎల్బీ నగర్లో కూడా కనిపించింది కానీ అక్కడ అమ్మడానికి ఎవరూ లేరు. సరే కదా నేనైతే కాఫీ తాగేసేయాలని ఫిక్స్ అయ్యాను. సరే కదా అని కాఫీ ఆర్డర్ చేసుకున్నాం అనమాట. ఇంకా కాఫీ అయితే తాగుతూ ఉన్నాము. తెలిసిందే కదా ఇలాంటి ప్లేసెస్లో కాఫీ ఎలా ఉంటుందో. బట్ ఏంటంటే మైండ్కి ఒక రిలీఫ్, కాఫీ తాగాను తలనొప్పి ఇప్పుడు ఇంకా నువ్వు పోవాలి, నువ్వు తగ్గిపోవాలి, హెడేక్ ఇప్పుడు నాకు అన్న ఫీలింగ్ రావాలన్నమాట. అది తాగితే కానీ రాదు. సరే కదా అని తాగేసి ఇంకా మేము మళ్ళీ ఇక్కడ నుంచి కూడా మా ఇంటికి ఆటో బుక్ చేసేసుకొని వెళ్ళిపోవాలి అని అనుకున్నాం. సో ఆన్ the వేలో వాళ్ళ ఇంటి దగ్గర రాధా గారు దిగేశారు, నేనైతే మా ఇంటికి వెళ్ళిపోయాను. సో చాలామంది రాధా గారు మీకు ఫ్రెండ్ ఎలా అయ్యారు అని అడుగుతారు కదా, యాక్చువల్గా ఫస్ట్ రీజన్ వచ్చేసి పార్వతి అండి. పార్వతి వల్లే నాకు ఆవిడ పరిచయం అయ్యారు, ఆవిడ నాతో మాట్లాడారు. అంతకుముందు నాకు ఆవిడ తెలియదు అనమాట. ఇక్కడ ఏం డిస్కషన్ చేస్తున్నామంటే సేమ్ డ్రెస్లు వేసుకున్నామంటే ఇప్పుడు దాకా మనల్ని ట్రైన్లో చూసిన వాళ్ళందరూ ఎక్కడైనా మనం వర్క్ చేసే వాళ్ళమేమో, లేకపోతే ఏదైనా టెంపుల్కి సేవ చేసే వాళ్ళమేమో అలా అనుకుని ఉంటారు అని చెప్పేసి నవ్వుకుంటున్నాం. నేను అంటున్నా అలా ఎందుకు అనుకుంటారు, కాలేజ్ స్టూడెంట్స్ అనుకోవచ్చు కదా అని అనుకుంటే మనల్ని ఎవరు అనుకుంటారు అని చెప్పి రాధా గారు అంటున్నారనమాట. నవ్వుకుంటూ ఉన్నాం కాసేపు. ఇంకా మియాపూర్ నుంచి మా ఇంటికి కూడా స్టార్ట్ అయిపోయాము. పార్వతి వల్లే నాకు రాధా గారు పరిచయం అండి. సో ఇప్పుడు ముగ్గురం అయితే ఫ్రెండ్స్ అయిపోయాము. చాలామంది అడుగుతూ ఉంటారు, నేను దాని రిలేటెడ్ కొన్ని షార్ట్స్ కూడా పెట్టాను, బట్ ఇక్కడ టాపిక్ వచ్చింది కదా అని చెప్తున్నాను. యాక్చువల్గా వాళ్ళిద్దరు అంత క్లోజ్ కాదు నాకు. సో వాళ్ళకైతే చాలా రోజుల నుంచి ఫ్రెండ్షిప్, నాకు రీసెంట్గానే పరిచయం అయ్యారు. బట్ లక్కీగా ఏంటంటే మేము ఉన్న ఏరియా దగ్గర అనమాట, సేమ్ ఏరియా. అందువల్ల మా మేము తొందరగా ఫ్రెండ్స్ అయిపోయాము, అలాగే బాగా కలిసిపోయాము. మా పిల్లలు అంతకు మించి ఫ్రెండ్స్ అనమాట. శ్రీకర్, స్వీటీ వీళ్ళు ఇంకా ఎక్కువ క్లోజ్గా ఉంటారు. సో మేము అలా అనుకోకుండా క్లోజ్ అయిపోయాం అనమాట కొన్ని రీజన్స్ వల్ల. ఇంకా ఆవిడైతే ఇంటికి వెళ్ళిపోయారు. సో నేను కూడా మా ఇంటికైతే వచ్చేస్తున్నాను. సో మన లైఫ్లో కొంతమంది అనుకోకుండా పరిచయం అవుతారు, కొన్ని అనుకోని సిట్యువేషన్స్లో పరిచయం అవుతారు, కొంతమంది అలాగే వెనక్కి వెళ్ళిపోతారు రీజన్ లేకుండా, అంటే మనల్ని అర్థం చేసుకోకుండా. కొంతమంది మన లైఫ్లో ఉండిపోతారు మనం ఎఫర్ట్స్ పెట్టకపోయినా కూడా. సో ఫ్రెండ్షిప్ అలా ఉంటుంది. ఇక్కడ నేను ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు, జస్ట్ ఎందుకో అలా ఏం చెప్పాలనిపించింది అందుకే చెప్పాను. ఇంకా నేను కూడా ఇంటికి వచ్చేసాను. నాకు అప్పటికే కాల్ వచ్చింది, శ్రీ వచ్చేసాడు అని చెప్పి. నేను మార్నింగ్ ఏం చెప్పలేదు శ్రీకి బయటకు వెళ్తున్నాను అని. మాకు ఆ ఇష్యూస్ ఏం ఉండవు. నేను లేకపోయినా వాళ్ళ నాన్నతో ఉంటాడు, వాళ్ళ నాన్న లేకపోయినా నాతో ఉంటాడు అనమాట. మేము బయటకు వెళ్తున్నామంటే తనేమి వస్తాను అలా ఇలా అని ఏం చెప్పడు. కాకపోతే చెప్తే హ్యాపీగా ఫీల్ అవుతాడు. నేను ఎందుకులే అని చెప్పలేదు మార్నింగ్. ఇంకా ఈ రాగానే అంజన్ అయితే నాకు మెసేజ్ చేశారు, శ్రీ వచ్చేసాడు అని చెప్పి. సరే నేను టెంపుల్కి వెళ్ళానని చెప్పండి అని అయితే చెప్పాను. సో ఏం చేస్తున్నాడో నేను వెళ్ళేసరికి అని అనుకుంటున్నా. Just ten minutes twelve minutes gap అనమాట వాడికి నాకు. ఇక్కడ డోర్ తీయకపోతే ఏం చేస్తున్నాడా అని చెప్పి చూస్తున్నా. నేను వెళ్ళేసరికి డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నాడు అనమాట. యూనిఫామ్ తీసుకుని వాష్కి వేస్తూ ఉన్నాడు. ఇక్కడ అడుగుతున్నాడు, అమ్మ నువ్వు ఎక్కడికి వెళ్ళావు, నా కోసం ఏం తెచ్చావు అని. నేను అక్కడ కాఫీ తాగాను కదా, అక్కడ ఓరియో ఒకటే కనిపించింది నాకు, ఇంకా వాడు తినేవి ఏం కనిపించలేదు. సరే కదా అని చెప్పి ఇంకా ఆ ఓరియోని కొనుక్కొచ్చి ఇంకా ఇచ్చానమాట. హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. ఇక్కడ నేను మా హస్బెండ్కి చెప్తున్నాను, యూజువల్గా నేను హైదరాబాద్లో సోలోగా తిరగను, అంటే ఫ్రెండ్స్తో వస్తే ఓకేలే కానీ తక్కువ, ఎవ్రీ టైం వెళ్ళను. బట్ నేను చెప్తున్నా ఈరోజు అంత దూరం వెళ్ళొచ్చేసాను నేను, నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్తున్నాను. చెప్తుంటే అలా వెళ్తూ ఉంటే అలవాటు అవుతుంది, ఎప్పుడు ఇంట్లో ఉంటే బయట ఎలా తెలుస్తాయని చెప్పేసి ఇక్కడ మా హస్బెండ్ అయితే అంటూ ఉన్నారు. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని ట్యాప్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి. అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నారు అంటే నేను చేసే ప్రతి వీడియో మీ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. వన్స్ నోటిఫికేషన్ వచ్చేసింది అనుకోండి, మీకు ఖాళీగా ఉన్నప్పుడు వీడియో అనేది వాచ్ చేసేయచ్చు.
నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, మీకు నచ్చుతాయి, తప్పకుండా ఒకసారి విజిట్ చేసి అన్నీ చూడండి. ఇంకా నేనైతే వెంటనే పడుకుని పోయాను, త్రీ థర్టీ అలా పడుకున్నాను. నేను లేచి టైం చూసేసరికి సెవెన్ ఫిఫ్టీన్ అయింది. ఇంకా మా హస్బెండ్ కాఫీ తాగేశారు, శ్రీకి కూడా పాలు కలిపేసి ఇచ్చేసారనమాట. ఎండ వల్ల అనుకుంటా బాగా అలసిపోయిన ఫీలింగ్ వచ్చింది. సరే అని ఇక్కడ నా కోసం అయితే కాఫీ కలుపుకుంటున్నా నేను. ఇంకా ఈరోజు గురువారం కాబట్టి నేను ఒక్కసారి తింటాను, ఇంకా మధ్యాహ్నం ఎలాగో తినలేదు కదా, ఇంకా నైట్ తినేద్దాం భోజనం అని అనుకుని ఇంకా అలాగే ఉండిపోయాను అనమాట కాఫీ తాగేసి. మా వాళ్ళు దోశలు అన్నారు, ఇక్కడ ఎగ్ దోశ వేస్తున్నా నేను. ఈ పెనం గురించి కూడా నన్ను అడుగుతున్నారు, నేను ఇక్కడ ఈ వీడియో పైన ట్యాగ్ చేస్తాను, మీకు డిస్ప్లే అవుతుంది, ప్రెస్టేజ్ నుంచి అనమాట ఇది. మీరు అక్కడ క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీరు పెనం అనేది కొనేసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye.